సుజనా చౌదరి ఒకప్పుడు కేంద్ర మంత్రి, వాస్తవంగా మొన్న కూడా పార్లమెంట్ స్థానం ఇచ్చి కేంద్ర మంత్రిగా చేస్తారనుకుంటే ఆయనకి అసెంబ్లీ సీట్ ఇచ్చి విజయవాడ వెస్ట్ అసలు అక్కడ ఎప్పుడు ఏనాడు కమ్మ సామాజిక వర్గం నుంచి విజయం సాధ్యం కాదనుకున్నది గెలిచి చూపెట్టారు ఆయన. అంతకుముందు అక్కడ వైశ్య లేకపోతే గనక ముస్లిం మాత్రమే గెలుస్తూ వచ్చినటువంటి చోటన తను గెలవటం అన్నటువంటిది ఒక ఎత్తు, నిజాయితీగా బాధ్యతగా చేసుకొస్తున్నారు. తాజాగా నలభై ఐదు డివిజన్ హాస్టల్ దగ్గర పునర్నిర్మాణ పనులు జరుగుతున్నాయి. దాని శంకుస్థాపనకు వచ్చినటువంటి సుజనా చౌదరి అక్కడ ఉన్న కాంట్రాక్టర్ని, అసిస్టెంట్ ఇంజనీర్ని ఎస్టిమేషన్ ఎంత అని అడిగారు. వాళ్ళు ఎనభై లక్షలు అవుతుందని చెప్పారు. దేనికి అంత అవుతుంది, ఏమేం చేస్తారని అడిగారు. వాళ్ళు సమాధానం చెప్పారు, తడబడ్డారు. దాంతో కాంట్రాక్టర్ దగ్గర నుంచి సమాధానం రానటువంటిప్పుడు అంటే ఎనభై లక్షలతో చేసే పని ఏంటి అసలు మీరు అని చెప్పి వెంటనే పనులు నిలిపేయమని చెప్పి.